అన్న నమస్తే అన్న.
నమస్కార్, నా పేరు సురేందర్ రెడ్డి, నేతాజీ నగర్.
అన్న మీ పేరన్న? ఇక్కడ అన్న ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంది అంటారు? ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు మంచి జరుగుతుంది?
నేను ఈ పార్టీ ఆ పార్టీ గెలుస్తుంటే బాగుంటుందని చెప్పను. కాకపోతే ఎవరు సంక్షేమం మంచి చేస్తే వాళ్ళకి ఓట్లు ఇస్తాం మేము.
అంటే ఇప్పుడున్న క్యాండిడేట్స్లో మీకు ఓవర్ అనిపిస్తారు అట్లా?
ఇప్పుడు దీంట్లో ఏముందంటే సింపతి వర్సెస్ యూత్ అది నడుస్తుంది.
ఇప్పుడు
అక్కడనేమో మాగంటి చనిపోయినందుకు సింపతి పనిచేస్తుందా, యువకుడు యువకుడు గెలుస్తాడా? యువకులంతేనో ఈ ఈ పట్టు పట్టిర్రు, ఇంతమంది ఏమో సింపతి పట్టు పట్టిర్రు. ఇంకా అంత ఫీల్డ్ ఇంకా వేడి ఇంకా రాలేదు. కాకపోతే డెవలప్మెంట్ సైడ్ మాత్రమే ప్రజలు ఉంటారు ఎప్పుడే కానీ. ఎవరైతే పేదోళ్ళకు సాయం చేస్తారో, గరీబోళ్ళకి ఈ ప్రాంతంలో ఎక్కువ గరీబోళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళ గుండెలు ఎవరు ఉంటే వాళ్ళకు ఓట్లు పడతాయి.
ఇప్పుడు మీరు BRS ఇంకా Congress గురించి చెప్పారు, మరి BJP పరిస్థితి ఏంది?
BJP అంటే ఇంకా అదే ఫీల్డ్ ఎవరు లేరు కదా. మామూలుగా మనం ఒకటి నిజం మాట్లాడుకోవాలి, ఇక్కడ BRS వర్సెస్ Congress ఏ నడుస్తుంది ఇక్కడ. అంటే నాకున్న నాలెడ్జ్.
ఇండిపెండెంట్ క్యాండిడేట్ కొత్త సల్మాన్ ఖాన్ అని ఆయన పేదలకి రేషన్ కానీ శాలరీ కానీ ఇస్తున్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు భారతదేశంలో మనం ఇండిపెండెంట్ యొక్క ఎవరిని మనం తక్కువ అంచనా వేయద్దు. కాకపోతే అంటే ఫీల్డ్లో ఒక రాజకీయ పార్టీ అన్నప్పుడు రకరకాల వింగులు పనిచేస్తుంటాయి. ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ వింగ్ ఉంటుంది, యూత్ వింగ్ ఉంటుంది, పా పార్టీ క్యాడర్ ఉంటుంది. ఇవన్నీ బేస్ చేసుకొని ఎలక్షన్ జరుగుతుంది. సరే, మనం ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. ఒక ఇండిపెండెంట్ ఒక గెలవాలంటే ప్రతి కాలనీలో ఆయనకు సంబంధించిన ఒక బ్యాచ్ ఉండాలి. అంటే ఓటర్ను బూత్ లెవెల్కు తీసుకొచ్చేంత కెపాసిటీ ఉన్న లీడర్లు ఉండాలి. ఎప్పుడు ఎక్కడ ప్రతి కాలనీలో. మరి ఆయనకు అంత శక్తి ఉందా లేదో మనకు తెలియదు. ఇక్కడైతే నాకు పరిచయం లేడు అతను.
అంటే ఇప్పుడు కొన్ని ఏరియాలో ముస్లిం ఓట్స్ అనేవి Congress కి పడతాయి కదా, సల్మాన్ ఖాన్ నిలవడం వల్ల ఓట్లు చీలిపోయే అవకాశం ఏమైనా ఉందా?
గో ఇవన్నీ రాజకీయ జిమ్మికులు. ఇవి ముస్లిం ఉన్నంతలే ముస్లింకి పడతాయి. ఇవన్నీ ఒక మన సృష్టి తప్ప. ఇప్పుడు అన్నిట్లా పేదోళ్ళు ఉంటారు, అన్నిట్లా రకరకాల నిరుద్యోగులు ఉంటారు, అన్ని దాంట్లో శ్రీమంతులు ఉంటారు. ఇప్పుడు మొత్తం గుండు గుత్తగా హిందువులంతా BJP కి వేస్తారా, మళ్ళీ ముస్లింలు అందరూ ఒక సైడ్ వేస్తారా? అట్లా ఉండదు. వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళ అవసరాలను వాళ్ళ పేదరికాన్ని ఎవరైతే తీరుస్తారో, వాళ్ళ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. గరీబోనికి ఏం కావాలి? ఓ ఇల్లు కావాలి, ఓ రేషన్ కార్డు కావాలి, వాడు ఏమైనా పోలీస్ స్టేషన్లో సమస్య వస్తుంది, ఆ గల్లీ లీడర్ తీసుకుపోయి ఆ సమస్యను పరిష్కరించాలి. ఓ పెళ్ళి అవుతుంది, ఓ పేరంటం అవుతుంది, ఆర్థికంగా ఎవడైనా సాయం చేస్తాడా? ఈ సమస్యలను చూసుకొని ఓట్లు వేస్తారు. కానీ మనం ఇదంతా ఒక సృష్టి, మీడియా సృష్టి. తుర్కోలు అక్కడ, హిందువులు ఇక్కడ, బీసీలు అక్కడ, అట్లా ఉండదు. గ్రౌండ్ లెవెల్ నాలెడ్జ్ ఉన్నోనికి అవన్నీ ఏంటంటే ఊరికే మీద మీద మాట్లాడుకోనికే మంచిగా ఉంటాయి. ఎప్పుడూ అట్లా జరగదు రాజకీయంలో. అన్ని కులాలు అన్ని మతాలు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకు నచ్చినోనికి వాళ్ళు ఓట్లు వేసుకుంటారు. కానీ ఇక తుర్కాయన అయినంత ఆయనకు, హిందూ అయినా ఈయనకు, బీసీ అయినా ఆయనకు, ఓసీ అట్లా జరగదు. సమాజంలో ఓటింగ్ సరళి అది నాలెడ్జ్ ఉన్నోనికి తెలుస్తుంది. ఓటింగ్ సరళి ఎప్పుడూ జరగదు అట్లా. అదేంటంటే ఒక పేపర్లో టీవీలో మనకు అట్లా అనొస్తుంది. అట్లయితే సమాజం అసలు నడవనే నడవదు. అట్లా అందరు కలిసికట్టుగా ఒకరికి వేస్తారు, ఇవతల వర్గం ఉంటుంది, అవతల వర్గం ఉంటుంది. కానీ ఫైనల్గా ఏంది, నీవు సర్వీస్ చేసినావా లేదా, ఎవడైతే సర్వీస్ చేస్తారో వాళ్ళకు ప్రజలు ఎన్నుకుంటారు. కానీ ఇట్లా ఈ కులాల ప్రాతిపదిక మీద ఎప్పుడూ భారతదేశంలో ఓటింగ్ అనేది జరగదు. కాకపోతే ఏంటంటే అట్లా మనకు క్రియేట్ చేస్తారు. అది అది మనం నమ్మొద్దు, ప్రజలు కూడా నమ్మరు. ప్రజలకు ఏముంటుంది, గరీబోనికి శ్రీమంతునికి రాజకీయం అవసరం లేదు కదా, ఆడు ఎట్లానా బతాడు కదా. గరీబోనికి ఏం కావాలి, మూడు పూటల భోజనం కావాలి, ఉండనికే ఇల్లు కావాలి, వాళ్ళ పిల్లలకు చదువులు కావాలి, ఇవన్నీ తర్వాత రేషన్ కావాలి వాళ్ళకు, సబ్సిడీలు కావాలి వాళ్ళకు. ఇవన్నీ ఎవరు ప్రొవైడ్ చేస్తారనే ఉద్దేశంతో వాడు ఇప్పుడు ఈ నేను చెప్పిన ఈ అవసరాలు దాంట్లో తుర్కోలకు ఉంటాయి, హిందువులకు ఉంటాయి, బీసీలకు ఉంటుంది, ఓసీలకు గరీబోలు ఉంటారు, ఆయన సిక్కుల గరీబోలు ఉంటారు, క్రిస్టియన్ల గరీబోలు ఉంటారు. వాళ్ళ అవసరాలు తీర్చేటోళ్ళు గది మాట్లాడుకోవాలి మనం. కానీ వీడైతే ఆడు అట్లా కాదు. కుల సమీకరణాలు కులాలు అట్లా ఉండవు. ప్రతి కులంలో ఒక రాజకీయ నాయకుడు ఉంటాడు. ఆ రాజకీయ పార్టీని గెలిపియాలని ఆ కులమోడు పనిచేస్తుంటాడు. ఆడు అవతల ఒకవేళ అవతలవాడు వేరే ఇంకో కులంలో ఉన్నాడు, వాడు కూడా ఏం చేస్తాడు, ఆడు ఓ రాజకీయ పార్టీలో ఉంటాడు. ఫైనల్గా ప్రజాస్వామ్యంలో ఏంటంటే రాజకీయ పార్టీలు అనేది ముఖ్యం, వాళ్ళ మేనిఫెస్టో అనేది ముఖ్యం. ఆ మేనిఫెస్టోను వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తురా లేదని ముఖ్యము. మేనిఫెస్టోతో పాటు వాళ్ళు ఏదైతే ఒక లీడర్ని ఎన్నుకుంటారు క్యాండిడేట్ను, అతని క్వాలిటీస్ ఉన్నవా లేదా, అతను సిన్సియర్గా ఉన్నాడా లేదా, ప్రజలకు అందుబాటులో ఉంటాడా లేదా, గరీబోనికి సేవ చేస్తాడా లేదా, ఈ ప్రాంతంలో ఏమైనా సమస్య ఉన్నా ముఖ్యమంత్రుల వల్ల కొట్లాడి పనులు తెస్తాడా లేదా, అవన్నీ చూస్తారు. ఇప్పుడు మనము స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. మనం ఆధునిక సమాజంలో బతుకుతున్నాం, అది గ్రహించుకోవాలి. మనం ఆధునిక సమాజంలో బతుకుతున్నాము, సోషల్గా అవేర్నెస్ వచ్చింది, ఆర్థికంగా స్థితిగతులు జనానికి పెరిగినవి, ప్రతి ఇంట్లో ఒకడు చదువుకున్నోడు ఉంటుండు, సోషల్ అవేర్నెస్ వచ్చింది కదా. మనం పోయి ఏదో చెప్తే వాళ్ళు తల్లిదండ్రులు వినరు, వాళ్ళ పిల్లలు వాళ్ళకి చెప్తారు, నాయన ఈ క్యాండిడేట్ అయితే మంచి, ఈ క్యాండిడేట్ అయితే మంచిది, ఈ రాజకీయ పార్టీ మంచి పని చేస్తుంది. మనం బయట మాట్లాడుకోనికి ఏంటంటే వాళ్ళ రాజకీయ అవసరాల కోసము మనకు మనకు తాకట్లు పెట్టి, ఇవిగో ఈడో ఇద్దరు తుర్కోలు కూర్చున్నారు, ఇద్దరు హిందువులు కూర్చున్నాం, మేము ఎంత కూర్చొని ఎంత ముద్దుగా ముచ్చట పెట్టుకుంటున్నాం, మేము ఏమైనా అనుకుంటున్నామా?
అట్లా కాదు కదా, అట్లా ఉండదు అది. అది దాంట్లో టీవీలో చూపుతారు అట్లా, ఇగో రెండు టోపీలు ఉన్నాయి ఈడ, మాకు టోపీలు లేవు, మళ్ళీ ఎంత ముద్ద కూర్చున్నాం ఈడ, ముచ్చట పెట్టుకుంటున్నాం కదా. అట్లా ఉండదు అది. రాజకీయ అనేది ఓట్లు అనేది ఏంటంటే అవసరము. గరీబోనికి ఎప్పుడే కానీ రిక్వైర్మెంట్ ఉంటుంది. రాజకీయ పార్టీలు కానీ లీడర్లు కానీ ఇది ఒక్కటి గ్రహించాలి, అవసరం అనేది ఉంటుంది ఎప్పుడు ఓటర్కి. ఎప్పుడు క్వశ్చన్ మార్క్ ఏంది, వాని అవసరం. ఆ అవసరాన్ని తీర్చేది ఏది రాజకీయ పార్టీలు, లీడర్లు. Very simple logic. ఒక మేనిఫెస్టో పెట్టుకుంటారు కదా, ఆ మేనిఫెస్టోలో లిస్టు చూసుకుంటాడు. అరే గరీబోనికి ఏం చేస్తాడు, ఏం సాయం చేస్తాడు, పిల్లలకి ఏమైనా చదువులకు ఇస్తాడా, లేకపోతే ఈ స్కూల్లో ఏమైనా ఫీజు తగ్గిస్తాడా, ఈ లోకల్లో లీడర్లు ఎవరైనా అందుబాటులో ఉంటారా, అవన్నీ పట్టుకొని చూసి వాడు ఓటేస్తాడు. ఇప్పుడు అందుకే చూడు, ఇప్పుడు ఓ కాలనీలో ఓ పార్టీకి ఎక్కువ ఓట్లు పడతాయి, ఓ కాలనీలో ఓ ఓటు పడతాయి. ఎందుకు పడతాయి? గ్రాస్ రూట్ లెవెల్ నాయకుని ఆ ఓటర్ నమ్ముకుంటాడు. విన్నావా? బూత్ లెవెల్లో అంటారు, బూత్ లెవెల్లో లీడర్లు ఎవరు గట్టిగా ఉన్నారా? నువ్వు పైన ఎంత గట్టి లీడర్ ఉన్నా కూడా ఈ గ్రౌండ్ లెవెల్లో నీకు నీకు నీ గురించి చెప్పేటోళ్ళు లేకపోతే నువ్వు ఓడిపోతావు. ఈ గ్రౌండ్లో కూడా మంచి లీడర్ ఉండాలి కదా. పైకి వెళ్ళి స్టెప్ బై స్టెప్పు ఈ అంచెలంచెలుగా నాయకత్వం కూడా గట్టిగా ఉన్న తాన ఆ రాజకీయ పార్టీకి బలం ఉంటుంది, ఆ రాజకీయ పార్టీ గెలుస్తుంది. డబ్బున్నోడు అబ్బాయి డబ్బున్నోడు ఖర్చు పెడతారు, డబ్బు అనేది తీసుకుంటారు, అందరు తీసుకుంటారు, నీకు ఇచ్చినా తీసుకుంటారు, అందరు తీసుకుంటారు డబ్బు. కానీ వాడు ఏమనికి పోతానో వానికే వస్తాడు. ఆ వచ్చేటప్పుడు వానికి ఏం జ్ఞాపకం వస్తుంది? అవసరం జ్ఞాపకం వస్తుంది. వాని రాజ్య వాని సమస్యలు పరిష్కరించే మార్గం ఎవడైతే చూపుతాడో ఆయనకు ఓట్లేస్తాడు. ఇది రాజకీయం. ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రాంతంలో ఎట్లా ఉందంటే అందరు ఏమనుకుంటారు అంటే అదే తుర్కోళ్ళు ఎక్కువ ఉన్నారు ఈ అట్లా ఉండదు. అట్లా రాజకీయాలు అన్ని పార్టీల గరీబోళ్ళు ఉంటారు. కాకపోతే ఇక్కడ ఎంఐఎం ఈసారి కాంటాక్ట్ చేస్తలేదని చెప్తున్నారు మా కాలనీలో. ఆ రోజు ఓటింగ్ సార్లు బట్టి ఎవరు ఎక్కడ ఉంటారు, ఇప్పుడు వాళ్ళ క్యాడర్ ఉంటుంది ఎంఐఎం వాళ్ళది కూడా. వాళ్ళు ఎవరికి ఓట్లు అంటే వాళ్ళ వాళ్ళ లీడర్ చెప్పినట్టు వింటారు. మన నువ్వు చెప్తే నేను చెప్తే వినరు కదా బిడ్డ, వింటారా? వాళ్ళ నాయకుడే పలానా ఓట్లే అంటే వేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ వింగ్ ఉంటుంది, ఆ వింగ్ ప్రకారం ఓట్లు వేస్తారు. వాళ్ళకి ఎవరు నచ్చితే వాళ్ళకి వేస్తారు. అట్లా అందుకు రకరకాలైనది మనం ఒకటి గ్రహించాలి ఏంటంటే ఫస్ట్ డెవలప్మెంటు, ఓటర్ యొక్క రిక్వైర్మెంటు. ఈ ఆ డెవలప్మెంట్ ఓటర్ యొక్క రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేసిన లీడరు, ఆ లీడర్కే ఖచ్చితంగా ఓట్లు వేస్తారు. ఇన్ఫ్లుయెన్స్ అనేది ఇన్ఫ్లుయెన్స్ పనిచేసే కాలాలు వెళ్ళిపోయినాయి. ఎందుకంటే ఓటర్ అనేది చైతన్యవంతుడైంది. ఇప్పుడు రాజకీయమైనటువంటి చైతన్యం వచ్చింది ప్రజల్లో. మనం ఏదో ఎన్ని చెప్పినా కూడా వినరాలు. ప్రజా సమస్యలను పరిష్కరించే వాళ్ళకు మాత్రమే ఓట్లు వేస్తారు. అది నేను చెప్పదలిచింది.
అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. సాజిద్.
ఇక్కడ మీది జూబ్లీహిల్సేనా?
జూబ్లీహిల్స్ మాది, బొరబండ మాది.
ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీకి ఫేవర్ ఉంది? మీరు ఏ పార్టీకి గెలుస్తా అనుకుంటున్నారు, లేకపోతే ఎవరు మంచి చేస్తారు అనుకుంటున్నారు?
ఇగోండి అన్న, అంటే మాట్లాడాలంటే సచ్చాయిగా మాట్లాడాల. మన మాగంటి గోపీనాథ్ సార్ కూడా మేము పని చేసినాం టీఆర్ఎస్లా. కానీ ఎట్లా ఉందంటే అన్న అన్నది leadership ఎవరు పైన రాలే వాళ్ళ టైంలో. అంటే ఇప్పుడు యంగ్ జనరేషన్ ఉన్నారు కదా, మీరు ఉన్నారు మేము ఉన్నాం, ఏ యంగ్ జనరేషన్ పైన రాలే. వాళ్ళకు ఎవరు నస్తారు వాళ్ళ వాళ్ళకైనా వేసు అంటే కార్పొరేటర్ చేసుకున్నారు, బస్తీ ఎలక్షన్ బస్తీ ప్రెసిడెంట్ చేసుకున్నారు. కానీ కొత్త వాళ్ళకు ఎవరు అవకాశం దొరకలే. దానికోసం మేము టీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ ముస్లిమ్స్ కూడా ఏం చేయలే. ఎందుకు చేయలే అంటే ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తారని KCR సాబ్ చెప్పారు ఒక మన శంషాబాద్ దగ్గర ఒక మీటింగ్లో. అది ఇచ్చిందా? ఇయ్యలే. మళ్ళీ ఎట్లా సపోర్ట్ చేయాలా? Seventy seven thousand acres Waqf ల్యాండ్ది వాళ్ళు అమ్మేశారు. ఆర్టీఐ ఆర్టీఐ మీరు వేసి చూడండి, R T I right information act వేసి చూడండి, చూస్తే అది తెలుస్తుంది మనకు. టీఆర్ఎస్ రేట్ల ఎంత మనకు ముస్లిమ్స్కు లాస్ అయింది. అసలు ముస్లిమ్స్ ఎట్లా సపోర్ట్ చేయాలా మళ్ళీ BRS BRS పార్టీకి?
ఒకవేళ మరి ఇప్పుడు BRS పార్టీలో మాగంటి సునీత కాకుండా ముస్లిం క్యాండిడేట్ నిలబడి ఉంటే సపోర్ట్ చేసేవాళ్ళ?
బీఆర్ఎస్కే సపోర్ట్ చేయలే మేము, BRS కాదు.
మరి ఇప్పుడు
BRS BRS టైంలో ఒక మంచిగా స్ట్రాంగ్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్కు వాళ్ళు మినిస్టర్ ఇయ్యలే వాళ్ళు. మన మన మా దాంట్లో ఒక మాట చెప్తారు, రబ్బర్ స్టాంప్ అని. రబ్బర్ స్టాంప్ తెలుసు కదా, టట్ వైట్ పేపర్ అని కొడతారు. అట్లా అట్లా మనిషి ఇచ్చారు. ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్కు ఇస్తే ఏమవుతుండే అంటే ఒక వంద వందలాది ఎడ్యు మన పిల్లలు అట్లా లీడర్ leadership లో ఫామ్ వస్తుండే. ఒక మన హోమ్ మినిస్టర్ మహమూద్ అలీ సార్ ఉండే, పాత పాత హోమ్ మినిస్టర్ సారు, ఒక హోమ్ హోమ్ గార్డ్కు కూడా ట్రాన్స్ఫర్ చేయలే చేయలేనా. ఎందుకంటే ఆయన ఏం లేకుండే, వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళు చుట్టాల వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు. కానీ బయట వాళ్ళకు ఏం చేయలే వాళ్ళు. ఎవరన్నా ఉంటే చూపెట్టండి మాకు. హోమ్ మినిస్టర్ సార్ దగ్గర ఒక మనిషి కూడా హోమ్ హోమ్ గార్డ్ పోయి సార్ నాకు ఇక్కడ నుంచి అక్కడ నాకు ట్రాన్స్ఫర్ చేపించమంటే నా దగ్గర పవర్స్ లేదు అంటున్నాడు. అంత డమ్మీ హోమ్ మినిస్టర్ ఉండే మాది. ఇవ్వాలంటే ఒక హైలీ హైలీ క్వాలిఫైడ్ పర్సన్కు ఇస్తే మంచిగా ఉండే, కానీ ఇయ్యలే. ఒక భువనగిరి ఇక్కడ మనది బోధనలా బోధన బోధన శక్తిలో ఉండే, ఆయన యంగ్ ఉండే, కానీ ఆయన ఆయనకు ఇయ్యలే. ఎందుకంటే ఇక్కడ సపోర్ట్ చేస్తాడు అని. అట్లా BRS మాకు ఏం సపోర్ట్ చేయలే అన్న. ఎక్కడ అంటే అక్కడ అంటే మా మేము పైన రాలే మేము. Congress లో ఓపిక ఉంది, రేషన్ కార్డు ఇప్పుడు దాకా దొరకలే మాకు. పది సంవత్సరం తర్వాత రేషన్ కార్డు దొరికినాయి. ఎవరికైనా దొరికినాయా BRS పీరియడ్లో? ఎవరికి దొరకలే. ఒక మాట చెప్తానన్న, ఇన్ అంటే ఇన్సానియత్ అంటాం. ఇన్సానియత్లా ఇప్పుడు వందలాది మంది వందలాది మంది ఉన్నారు ఎక్కడ చంచల్గూడ జిల్లా, చర్లపల్లి జిల్లా, టీఆర్ఎస్ పీరియడ్లో ఒక మనిషి కూడా బయట రాలే. అంటే ఎట్లా మన్ మంచి పని చేస్తే వాళ్ళకు fifteenth August, twenty six August, October సెకండ్కో వాళ్ళకు వదిలేస్తారు, మీరు బిహేవియర్ మంచిగా ఉంది మీరు వదిలేస్తారని. కానీ ఒక మనిషి కూడా బయట రాలే.
వాళ్ళు ఎవరు ఎవరికి హ్యూమానిటీ గ్రౌండ్ పైన ఏం చేయలే వాళ్ళు. అంటే హైటెక్ సిటీ డెవలప్ చేసినాం, హైటెక్ సిటీ డెవలప్ చేసినాం, ఇది చేసినాం, అది చేసినాం. ఒక పోవాలంటే ఒక ఒకసారి మీది ఇక్కడ ఆదిలాబాద్ పోండి, ten kilometres road one and half kilo one one and half అవర్స్లో మీరు జర్నీ చేస్తారు. టెన్ కిలోమీటర్స్ జస్ట్. అంటే ఎందుకు ఇది ఓడిపోయింది, ఇది టీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయిందంటే విలేజెస్లో డిస్ట్రిక్ట్లో ఏం డెవలప్ వీళ్ళు చేయలేరు. వీళ్ళకు ఏముండే బిజినెస్, ఇది ఫ్లైఓవర్ నుంచి అక్కడ నుంచి అక్కడ వెళ్ళాలా, ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్ళాలా. మీరు పక్క పక్క డిస్ట్రిక్ట్లో వెళ్ళండి, అర్థమవుతుంది. వంద కిలోమీటర్ దా దాటండి అన్న, ఇది హైవే కాదు. ఊర్లో చూడండి, ఊర్లో రోడ్స్ ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు దాకా కూడా ఏం లేవు అన్న. మనం ఇచ్చిందంటే Congress గవర్నమెంటే రేషన్ కార్డు ఇచ్చింది.
నమస్తే అన్న,
నమస్తే అన్న,
మీ పేరన్న?
నా పేరు మొహమ్మద్ రఫీ అన్న.
అన్న, ఇక్కడ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంది అంటారు?
ఏ అంటే మన KCR రావాలన్న, ఎందుకంటే చాలా కష్టాలు చూసే చూపించిండు మాకు. అది మా ఇల్లులు కాపాడుకోవాలంటే ఇప్పుడు మాకు సత్తు కావాలంటే KCR అన్నవే రావాలి. ఎందుకంటే మీరే వాళ్ళు ఉంటే మా ఇంటి షత్తు కూడా వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా, అక్కడ ఇక్కడ మొత్తం తీసి పారదేశారు. అదే దానికోసమే అన్న మన Revanth Reddy అన్న ఏం చేస్తుంటే చూస్తున్నా, అదే పరేషాన్ ఉన్నాయి మొత్తం. బిజినెస్ లేదు, ఏం లేదు, మొత్తం రియల్ ఎస్టేట్ అని మొత్తం పాడిపోయింది, మొత్తం పోయింది కదా. మీకు మీకు కూడా తెలుసు. ఏమి రేట్లు కూడా మొత్తం అన్నీ ఎట్లా అయిపోయిందంటే ఒక KCR ఉన్నప్పుడు అంటే ఇట్లా ఏమన్నా ఇంత పరేషాన్ అయితే మేము లేము, అంత పరేషాన్ ఉన్నాం మేము. మీరే చెప్పండి చూడండి అంట. అప్పుడు రావాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కరి ఇది సీటు కూడా మాది KCR అన్నది ఉండాలి. ఎందుకంటే ఉండకపోతే మళ్ళీ చూస్తున్నారు కదా అన్న, మొత్తం అన్నీ అన్న అన్నీ అందరు పరేషాన్ ఉన్నారన్న. ఎవరి దగ్గర కూడా కారోబార్ లేదు, కారోబార్ ఉంటే కూడా లాస్లే అయిపోతుంది. అదే అంటున్నా, మన ఇక్కడ నుంచి అంటే KCR అన్న మళ్ళీ వస్తాడు, ఎట్లా అయినా అట్లనే వస్తాడు. ఎవరేమైనా ఏందా అయినా చేసుకోండి, KCR అన్ననే వస్తాడు. ఇప్పుడు మాకైతే యూత్లో కావాలంటే కేటీఆర్ అన్న సీఎం ఉంటే ఇంకా చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే అతని దగ్గర టాలెంట్ ఉంది, మస్తు ఆద్మీ, బిందాస్ ఆద్మీ. మా దగ్గర కూడా వచ్చి ఇక్కడ నిలబడి పోతారు కేటీఆర్ అన్న. అట్లా అట్లా అన్న ఉండాలన్న లీడర్ అంటే. ఇక్కడ ఏమవుతుంది, ఏరియాలో ఏమవుతుంది, అట్ ఆ అన్న కేటీఆర్ అన్న మన దగ్గర కూర్చొని అన్నం తింటాడన్న, తెలుసా మీకు? అంతా హ్యూమ హ్యూమన్ ఉంది అన్న.
అందుకోసమే చెప్తున్నా, కేటీఆర్ అన్నని సీఎం సీఎం చేయండి అంటున్నా నేనైతే. చాలా మంచి, అందుకోసం అన్న.
మరి ఇక్కడ BJP వాళ్ళు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ గురించి?
BJP BJP ఎవరు రారన్న, వాళ్ళు బీ వాళ్ళు బీ టీమ్. ఇక్కడ ఎవరు రారు. ఇక్కడ వస్తే KCR అనే రావాలి, BRS ఏ వస్తుంది పక్కా. ఎక్కడైనా మీరు ఎక్కడైనా ఏ షాప్లో అయినా పోయి చూడండి అన్న, అదే చెప్తాడు. మాకు మాకు ఫస్ట్ KCR అన్ననే మంచిదండి. ఎందుకంటే KCR అన్ననే టెన్ ఇయర్స్ నుంచి మేము చాలా సుఖంలో ఉన్నాం. ఇక్కడ టూ ఇయర్స్ అయిపోయింది, మొత్తం బిజినెస్ బిజినెస్ మొత్తం మొత్తం పాడైపోయింది మాది, ఏం లేవు. ఎక్కడైనా చూస్తే పబ్లిక్ ఏడుస్తూనే ఉంటుంది. ఎక్కడ ఆటో వాళ్ళు కూడా ఏడుస్తున్నారు అన్న, అందరూ ఏడుస్తున్నారు. ఎట్లా చెప్పండి మీరు? అందుకోసమే చెప్తున్నావా, అందరికీ పబ్లిక్ కూడా చెప్తున్నా నేను, ఇగో దండం పెట్టి చెప్తున్నా, KCR అన్న రావాలి, కేటీఆర్ అన్న మన దగ్గర సీఎం కావాలి అంటున్నా అంతే.